Happy birthday, Salenta Sivassh, long live the F Sivassh G.
ఈరోజు నేను వచ్చింది ఎందుకు?
టుడే నా బంగారం బర్త్డే. ప్రతి ఒక్కరు విష్ చేయండి. తగ్గేదెల్లా బంగారం.
ఫస్ట్ ఇది చూడడానికి, తర్వాత శివ బర్త్డేకి సెలబ్రేషన్ చేసుకోవడానికి వచ్చా.
బాగుందిరా, ఏ కన్ఫ్యూజన్ లేకుండా చాలా క్లియర్గా ఉందా.
ఓ నోరూరుతుంది చిక్కు.
కావాలా?
అయితే యుద్ధానికి సిద్ధం అవుతున్నాం.
ఫస్ట్ రోజే క్లోజ్ అయిపోయింది. నెక్స్ట్ బర్త్డే ఒక 10 మంది అమ్మాయిలు కావాలని నేను అందరూ హాస్పిటల్.
ఏముందో ఈ అమ్మాయిలో.
అందరూ చెల్లెళ్ళగా రావాలి, రాఖీలు కట్టిపోవాలి.
Happy birthday to you, happy birthday Shiva.
అక్కడ బుద్ధుడు, నేను అయితే బుద్ధిమంతుడు కాదు.
City మార్ సిటీ మార్ సిటీ మార్ సిటీ మార్ సిటీ మార్.
Beautiful smile, your beautiful face, your beautiful eyes.
Urvashi, Urvashi, take it easy, Urvashi.
Hi friends, welcome back. So ఇవాళ అయితే మా చిక్కు అమ్మాయి వంట చేస్తుంది. సో నా ఫ్రెండ్ అన్నమాట. సో ఇవాళ Shiva Birthday ఉంది.
Happy birthday, <laughs> happy birthday to you.
అయితే స్పెషల్ స్పెషల్ గా చిక్కు నువ్వే చెప్పు, ఏం చేస్తున్నావు?
ఈరోజు ఏం చేస్తున్నా అంటే chicken biryani and chicken fry.
Chicken biryani and chicken fry అంట. చికెన్ బిర్యానీ
అండ్ పాయసం కూడా.
పాయసం చేశాడు, అది
శివ చేశాడు.
పిక్చర్ అభి బాకీ హై మేరా దోస్త్.
శివ చేశాడు.
దాంతో పాటు
దాంతో పాటు ఎస్, స్పెషల్.
స్పెషల్ కదా,
అది ఎందుకు నువ్వు చేస్తున్నావు? ఎందుకు శివ బర్త్డేకి?
పార్టీ లేదు పుష్ప.
ఈరోజు నేను వచ్చింది ఎందుకు?
టుడే నా బంగారం బర్త్డే. ప్రతి ఒక్కరు విష్ చేయండి. తగ్గేదెల్లా బంగారం.
ఫస్ట్ ఇది చూడడానికి, తర్వాత శివ బర్త్డేకి
Happy birthday to you.
Celebration చేసుకోవడానికి వచ్చా.
బాగుందిరా, ఏ కన్ఫ్యూజన్ లేకుండా చాలా క్లియర్గా ఉందా.
సో దగ్గరుండి వండుతుంది. ఆల్రెడీ పెట్టింది అనమాట బిర్యానీకి, అండ్ ఇంకా చికెన్ కోసం ప్రిపేర్ చేస్తుంది. సో మా చిక్కు ఎలా ప్రిపేర్ చేస్తుందో ఏంటో నాకు తెలియదు. ఫస్ట్ టైం వంట తింటున్నాను. శివ కూడా తినేది ఫస్ట్ టైమే.
చూద్దాం. నాకు డౌట్, నాకు డౌట్.
చూద్దాం.
వద్దు, నాకే బతకొద్దు, నన్ను వెనకాలంటా.
ఉంటాం ఉంటాం, ఎక్కడికి వెళ్ళాం. నా తిండి తినే మంచిగా ఉన్నాడంటే
తిండి ఫుడ్ బాగుంటుంది. నేను ఆల్రెడీ దోశ తిన్నాను, దోశ తిన్నాను.
ఆపుతావా నీ బట్టి పురాణమా?
నైస్.
ఎస్, చూద్దామండి. మనం లాస్ట్ వరకు చూద్దానే ఉందాం ఫ్రెండ్స్. అండ్ ఎలా ఉంటుందో ఎలా చేస్తుందో మనం చూద్దాం.
A few moments later.
చిక్కు,
హాయ్,
ఏమమ్మా నీ వంట ఎక్కడి వరకు వచ్చింది?
ఆల్మోస్ట్
చూడాలని ఉందే.
చూడాలని ఉంది.
అయిపోయింది, దించండి.
ఇంకా కొంచెం సేపు అయితే శివ బర్త్డే కూడా కంప్లీట్ అయిపోద్దాం. శివ బర్త్డే కూడా కంప్లీట్ అయిపోద్దాం.
అబ్బో చాలా ఎమోషన్ అవుతున్నాడు.
చూడండి, చికెన్ పీసెస్
ఓ నోరూరుతుంది చిక్కు, ఓ నోరూరుతుంది చిక్కు.
కావాలా? కావాలంటే తినండి.
సూపర్. అయిపోయిందా మరి?
ఆల్మోస్ట్ ఇంకా తినడమే ఉంది.
తినడమేనా మరి? రెడీ అవ్వచ్చా కూర్చోడానికి?
రెడీ అయిపోవచ్చు, తినేద్దాం.
తినేద్దామా మరి? సో గాయస్, ఇప్పుడు యుద్ధానికి సిద్ధం అవుతున్నాం.
సూపర్ ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది.
అవునా?
మీరు తిని చెప్తారు ఎట్లా ఉందో, మీరు చెప్తారు.
ఓకే. సో చూసారు కదా, ఇప్పుడు అయితే యుద్ధానికి సిద్ధం అవుతున్నాం. యుద్ధానికి సిద్ధం అవుతున్నాం. తిని ఎలా ఉందో చెప్తాం గాయస్.
ఇది బిర్యానీ, ఇది చికెన్ బిర్యానీ.
సో మీరు కూడా అవును ఫస్ట్ చూద్దాం ఎలా చేసింది ఏంటి. ఏది చిక్కు ఒకసారి నీ వంటలు చూపించు నాకు.
రైట్,
బాగా స్మెల్ వస్తుంది.
చూడండి,
Wow wow,
Too many thoughts on my mind, I can't sleep at night.
super super.
ఇది కూడా బిర్యానీ.
అదేంటి జాగ్రత్త అమ్మ కాల్చుకునేవు.
ఇది
వావ్, సూపర్ గా వచ్చింది కలర్,
నిజంగా బాగుందా?
సూపర్ గా వచ్చింది కలర్.
మంచిగా
ఎస్ ఎస్,
కావాలంటే వచ్చండి,
సూపర్ గా ఉంది చిక్కు. సో నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంది, కలర్ కూడా చూడడానికి బాగుంది. సో తినాలనిపిస్తుంది.
తినేద్దాం.
తినేద్దామా
ఇలా వెళ్ళి తినేసి మీరు చెప్తా. హలో,
చిక్కు?
మా చికెన్ బిర్యానీ ఎట్లా ఉంది?
తినడానికి కూర్చున్నాం.
తిందాం.
సో
ఇది చికెన్ గ్రేవీ చూపిస్తాను.
ఎస్,
బన్నా ఇది రైతా, ఇది రైతా అండ్ లెమన్, దాంతోపాటు
దాంతోపాటు ఓ సూపర్, నా ఫేవరెట్.
స్ప్రైట్. యాక్చువల్గా థమ్స్అప్ బాగుంటుంది, నేను తాగకూడదు కదా అని స్ప్రైట్ తీసుకొచ్చాను.
ఎస్ ఎస్. సో
ఇప్పుడు మేము ముగ్గురు తింటున్నాము, నేను శివ.
ఇంతకు మనం ఫస్ట్ నుంచి వీడియో స్టార్ట్ చేసినాం కానీ ఇది వీడియో మొత్తం బర్త్డే కోసమే కదా చేసాం.
ఎస్, ఈరోజు బర్త్డే బాయ్ ఎక్కడ,
మరి బర్త్డే బాయ్ ఎక్కడ? బర్త్డే బాయ్ లేకుండా మేము ఎట్లా తింటాం?
ఎలా తినాలి?
చేసిందే బర్త్డే బాయ్ కోసం కదా. సో బర్త్డే బాయ్ ని రివీల్ చేస్తున్నాం గాయస్.
చూడండి,
సో చూడండి మీరు కూడా.
Happy Birthday celebrations long live the F G.
Birthday బాయ్
ఇప్పుడు బర్త్డే బాయ్ వచ్చాడు. తినే Face standing ఇచ్చుకున్నా ఒకసారి
Shiva.
బిర్యానీ ఎంత చూస్తా.
ఎలా ఉందో చెప్పాలి. చికెన్ అయితే బాగుంటుందా బాగుంటుందో,
నేను అసలు ఏం చేయలేదు, మొత్తం చిక్కునే చేసింది చెప్తున్నా, మొత్తం చిక్కునే చేసింది చెప్తున్నా.
ఎంత టేస్ట్ ఉండదు.
ఏ లేదు, నాది ఆల్రెడీ తింటాడు నా వంటలు.
చికెన్ మీకు రెస్టారెంట్ ఉందా? రెస్టారెంట్ ఉందా?
ఉంది, రేపు స్టార్ట్ చేద్దాం అనుకుంటాను.
ప్లీజ్ స్టార్ట్ చేయకే, ఫస్ట్ రోజే క్లోజ్ అయిపోయింది, ఫస్ట్ రోజే క్లోజ్ అయిపోయింది. అంటే
నేను ఇంకా బాగుంటదేమో రోజు వెళ్ళొచ్చేమో అనుకున్నా.
నేను చెప్పింది ఏంటంటే అవతల రెస్టారెంట్ క్లోజ్ అవుతాయి, చిక్కు రెస్టారెంట్ కాదు, చిక్కు రెస్టారెంట్ కాదు.
డైలాగ్ బాగుంది.
నిజంగా చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది.
నిజంగా బాగుంది, సూపర్ చిక్కు, మామూలుగా చేయలేదు నిజంగా.
హైదరాబాద్ లో స్పైసీ రెస్టారెంట్ ఉంది, స్పైసీ రెస్టారెంట్ ఉంది.
స్పైసీ వచ్చింది కొంచెం.
చిక్కీ రెస్టారెంట్ స్టార్ట్ చేద్దాం, చిక్కీ రెస్టారెంట్ స్టార్ట్ చేద్దాం.
ఉప్పు ఎక్కువ అవుతుంది ఎక్కువ అవుతుంది అన్నాను, ఎక్కువ ఎందుకు
చాలా బాగుంది.
ఉప్పు ఎక్కువ
చెప్పిందా మీకు?
సో
దాంట్లో సరిపోద్ది.
తక్కువగా కలుపుకుంటే బాగుంది కదా.
బర్త్డేకి the best అనమాట. నాకు నోటికి మంచిగా అనిపిస్తుంది.
నిమ్మకాయ పిండుకో చిక్కు, నువ్వు కూడా నిమ్మకాయ పిండుకో, ఆ టేస్ట్ వేరు ఉంటుంది నిమ్మకాయ తింటే.
కానీ బయట హోటల్ కంటే ఇంట్లో తినడం బాగుంటుంది కదా.
కాకపోతే అంటే పెద్ద చిక్కు వచ్చింది, మా చిన్న చిక్కు వచ్చింది బాగుండదు, మా చిన్న చిక్కు వచ్చింది బాగుండదు.
చిన్న చిక్కు అంటే ఎవరో అనుకుంటారు, ఎవరో తెలుసా?
చిన్న చిక్కు అంటే కాలేజ్ వాళ్ళు ఉంది కదా, సంతూర్ మమ్మీ, సంతూర్ మమ్మీ.
కాలేజ్ గర్ల్ కి స్కూల్ కి వెళ్ళే గర్ల్ కూతురు ఉందన్నమాట.
ఉంది.
పెద్ద చిక్కి ఇక్కడ, చిన్న చిక్కి ఇంట్లో ఉంది, అలా అమ్మమ్మ నాన్నమ్మ దగ్గర.
ఇంకా చికెన్ కర్రీ నేను తెస్తా, ఇందాక తెచ్చినట్టున్నా, ఎక్కడుంది?
నీకెందుకు బాగుంది? నువ్వు తెచ్చా, ఉంది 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 బేబీ, అది దాని కింద.
అవును కదా, మర్చిపోయినా. ఏంటో ఈ వంటలు అన్ని మర్చిపోతున్నా అని తింటుంటే.
చిక్కు వంట తింటే ఎవరైనా సరే మేము మర్చిపోవాలి, మేము మర్చిపోవాలి.
Anyway
Once again happy birthday.
Shiva happy birthday. ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలి.
Puttina Roju Jejelu Chitti Papayi నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి.
నెక్స్ట్ బర్త్డేకి కాదు, నెక్స్ట్ బర్త్డేకి
తాగేస్తుంది చూడు చిక్కు.
బాగుంది. ఇదే మా పార్టీ.
కాదు, ఈ బర్త్డే ఒక అమ్మాయి వచ్చింది. నెక్స్ట్ బర్త్డే ఒక 10 మంది అమ్మాయిలు రావాలని నేను అందరూ ఆశీర్వదించాను. నెక్స్ట్ బర్త్డే ఒక 10 మంది అమ్మాయిలు రావాలని నేను అందరూ ఆశీర్వదించాను.
ఏముందో ఈ అమ్మాయిలో.
అందరూ చెల్లెళ్ళగా రావాలి, రాఖీలు కట్టిపోవాలి. అందరూ చెల్లెళ్ళగా రావాలి, రాఖీలు కట్టిపోవాలి.
అయితే ఎవరు రాకండి, అయితే ఎవరు రాకండి.
నెక్స్ట్ ఇయర్ ఇంకొక పర్సన్ యాడ్ అవుతారు.
ఎస్.
నెక్స్ట్ ఇయర్ ముగ్గురు నలుగురు
అదేంటి నువ్వే తినేస్తున్నావు, నాకు పెట్టవా?
Anyway, thank you so much, thanks for support.
surprise
And నన్ను విష్ చేసే వాళ్ళని కామెంట్లో పెట్టండి బర్త్డే విషెస్.
సబ్స్క్రైబ్.
అండ్
వీలైతే ఇంకా ముందర అంటే birthday celebrations ఇక్కడే అయిపోయిందని అనుకోద్దండి.
ఇంకేంటంటే
ఇంకా కేక్ కటింగ్ ఉంది. ఇంకా లుంబిని పార్క్ వెళ్ళాలి.
మీరు అందరూ రావాలనుకుంటే
ఏమంటారు అది ఎక్కడికి వెళ్తున్నాను?
చాలు ట్యాంక్ బండ్.
టాంక్ బండ్ వెళ్ళి కేక్ కటింగ్ ఉంటుంది.
నెక్స్ట్ మంత్ అదే జూన్ 12న పద్దు బర్త్డే ఉంది.
సో
జూన్ 12న పద్దు బర్త్డే ఉంది. సో
అక్కడ మా చిక్కు ఏదో చెప్తుంది.
జూన్ 12 పద్దు బర్త్డే ఉంది. సో మా ఈ birthday సెలబ్రేషన్ లో మాతో కొలాబరేట్ రావాలనుకుంటే కింద కామెంట్ చేయండి.
మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చేస్తుంది,
అందరం కలిసి పద్దు బర్త్డేని ధూమ్ధామ్ చేద్దాం.
సెలబ్రేట్ చేస్తుంది.
ఎస్.
ఓకేనా? చిన్న పద్దును వస్తుంది నెక్స్ట్, చిన్న పద్దును వస్తుంది నెక్స్ట్.
తనే ఒక దేవత, ముఖముఖి అందమే చూడగా ఆయువే చాలు.
మా చిన్న బుడ్డిదో వస్తుంది, బుడ్డిదో బుడ్డోడో వస్తాడు.
వచ్చేస్తుంది, వస్తారు.
And anyway, thank you so much and continue on next step వెళ్దాం, స్టెప్ వెళ్దాం.
Thank you so much. మీ అందరి కోసం, మీ అందరి కోసం
తిన్న తర్వాత నెక్స్ట్ స్టెప్ వెళ్దాం.
శివాకి నేను సర్ప్రైజ్ చేస్తున్నాను ఈరోజు. తను ఎప్పుడు కేక్ కట్ చేయలేదంట. ఫస్ట్ టైం, ఫస్ట్
ఫస్ట్ టైం
జీవితంలో ఫస్ట్ టైం చేస్తున్నాను.
ఫస్ట్ ఇక్కడే ఫస్ట్.
కాదు, ఇక్కడ ఫస్ట్.
ఆడిపోయింది
It's your birthday. Happy birthday. It's your birthday. Happy birthday. It's a great day. That's what we say. Happy birthday
సరేనా?
ఊదు ఇంకా తొందరగా.
Happy birthday
to you.
Happy birthday to you, happy birthday to you, happy birthday
Shiva. ఇక్కడ
first time కదా.
పెట్టాలి తనకి.
ఇద్దరికి పెట్టినట్టుగా.
కట్ చేద్దాం. పర్లేదులే, తినిపి తినిపిలే.
Heart, happy birthday to you.
అది
This is your day,
happy birthday.
so let's celebrate.
Mohan face black అయిపోతుంది, ఇప్పుడు వీడియో తీయాలి కదా. సో హాయ్ ఫ్రెండ్స్, ఇలా జరిగింది.
సో ఏదో సడన్ గా మా చిక్కు ప్లాన్ చేసింది అనమాట.
కానీ సడన్ గా సగమే ఉంది.
నేను కూడా చేస్తాను మరి.
మా మేకప్ అవసరం మనకి? మేము
ఎలా ఉంది ఫ్రెండ్స్? మండిపోయింది నాకు ఉంటా కదా.
కాదు, నాకు పూసేది ఏదో పబ్లిక్ ఇస్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు.
చూసారు కదా మా చిక్కు ఇచ్చిన సర్ప్రైజ్. శివ ఎలా ఉంది, నచ్చిందా?
ఈ షర్ట్ కూడా నేనే కొన్నాను ఫ్రెండ్స్.
అవును, ఇది చెప్పడం మర్చిపోయింది.
బాగుందా?
సో మేమైతే tank bund దగ్గర
నువ్వు చెప్పడం పబ్లిక్ నచ్చట్లేదు, అందుకే సౌండ్ వస్తుంది.
వచ్చాము,
మేము tank bund దగ్గర ఫస్ట్ టైం చేసాం అనమాట.
బండ్కి వచ్చాము.
అది బుద్ధుడు అనిపిస్తే ట్యాంక్ బండ్ మేము అలా చేయదు.
బుద్ధుడు ఏడున్నాడు, ఏడున్నాడు, అగ్గో అక్కడ ఉన్నాడు.
అక్కడ బుద్ధుడు, నేను అయితే బుద్ధిమంతుడు కాదు. అక్కడ బుద్ధుడు, నేను అయితే బుద్ధిమంతుడు కాదు.
City Maar city Maar city Maar city Maar city Maar.
Yes శివ ఎలా ఉంది, నచ్చిందా నీకు?
అది నిజం.
సర్ప్రైజ్ నచ్చిందా చెప్పు.
మగానికి చిన్నప్పటికి అంటించినట్టు మొత్తం అంటే అంటించేసి
ఎస్, అదిగో అక్కడ ఉన్న అన్నయ్య తెచ్చాడనమాట కేక్. మొత్తానికైతే ఇలా జరిగిపోయింది మా బర్త్డే, Shiva Birthday. ఓకేనా, హ్యాపీనా?
మీరందరూ విష్ చేస్తే ఇంకా బాగుంది.
సో గైస్ మీరు కూడా విష్ చేయండి, ఓకేనా?
పిల్లి కళ్ళ పాప నేనంటే చిన్న సోపా.